Hi everyone, ఈరోజు మాకు మా లైఫ్లోనే చాలా బిగ్ డే అని చెప్పొచ్చు. Because మేము ఎక్కడున్నామో తెలుసా మీకు? అప్పుడే చూస్తేనే తెలిసిపోయి ఉంటుంది. మేము కార్ కొనడానికి వచ్చాము టాటా మోటార్స్లో. సో నేను, అత్తమ్మ, నాన్న, మా ఆయన ఫ్రెండ్స్ అందరూ వచ్చారు. తను ఇక్కడ సైన్ చేస్తున్నారు. తనకి ఎప్పుడు ఇది మా కల అనడం కన్నా తన కల అని చెప్పడం బెటర్. Because మేము ఎప్పుడు బైక్ రైడ్స్ వెళ్ళినా, బయటకు ఎప్పుడైనా అలా బైక్లో వెళ్ళినా, ఏవైనా కార్స్ కనిపిస్తే తను ఎప్పుడు ఏ ఎక్కడి నుంచి చూసినా అది ఎగ్జాక్ట్గా ఏ కార్ అని అలా చెప్పేసేవారు. Because తనకు చిన్నప్పటి నుంచి కార్స్ అంటే చాలా క్రేజ్ అంట. సో మేము ఎప్పుడు తీసుకుంటామా అని అనుకునే వాళ్ళం.
నాకు
నాకు మాత్రం చాలా హ్యాపీగా ఉంది తన కోసం ఈరోజు. Because he deserve all this happiness in his life. తన హార్డ్ వర్క్ అండ్ ఎఫర్ట్స్కు తను అనుకున్నది అచీవ్ చేస్తుంటే నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మేము తీసుకునేటప్పుడు చాలా ఆలోచించాము, కరెక్టా కాదా, ఓకేనా అని. చాలామంది సజెషన్స్ కూడా తీసుకున్నాము. బట్ ఫైనల్గా తీసుకోవాలని డిసైడ్ అయిపోయి వన్ మంత్ బిఫోర్ ఆర్డర్ ఇచ్చేసాము. నాకు తెలిసి ఇది మాకు మాత్రమే కాదు, ప్రతి ఒక్క మిడిల్ క్లాస్ వారి కల ఫైనల్గా సొంత కార్ తీసుకోవాలని. సో ఇంకా అన్ని ఫార్మాలిటీస్ అన్నీ క్లియర్ చేసేసి తర్వాత కార్ రిసీవ్ చేసుకోవడానికి వెళ్తున్నాం. బయట ఉంది కారు. సో ఆయన డ్రీమ్ అయితే ఫుల్ఫిల్ అయింది ఈరోజు, చాలా హ్యాపీగా ఉంది.
మా
ఇంకా కార్ దగ్గరికి వెళ్ళి పూజ చేసుకొని తర్వాత తీసుకొని వెళ్ళడమే ఇంటికి. తర్వాత అక్కడ కూడా టెంపుల్ దగ్గరికి వెళ్ళి పూజ చేయించుకోవాలి. సో రిసీవ్ చేసుకోవాలనుకున్న టైం అయితే దా దాటిపోయింది, ఆఫ్టర్నూన్ అయిపోయింది అప్పుడే. సో ఇక్కడ పూజ చేసేసుకొని వెళ్ళిపోవాలి ఇంటికి త్వరగా. కొంచెం లేట్ అయ్యేటట్టుంది, టెంపుల్స్ అన్నీ క్లోజ్ చేసింటారు ఇక్కడ బెంగళూరులో. తర్వాత ఈవినింగ్ వెళ్ళి గుడి దగ్గర పూజ చేసుకోవాలని ప్లాన్ చేసుకున్నాము. సో
నాకు తెలిసి మీలో కూడా చాలామంది ఉంటారనుకుంటా, కార్ని ఎటువైపు నుంచి చూసినా అది ఏ కార్ అని ఈజీగా చెప్పేస్తుంటారు దాని నేమ్.
మేము పూజ చేసేసుకున్న తర్వాత కార్ షోరూమ్ వాళ్ళు మాకు కేక్ ప్రొవైడ్ చేశారు కట్ చేయడానికి, మాకు సెలబ్రేషన్ లాగా. చాలా క్యూట్ అనిపించింది, కేక్ కూడా చాలా క్యూట్గా ఉంది. ఇంకా తర్వాత మేము తెచ్చిన స్వీట్స్తో మా హ్యాపీనెస్ను అందరితో షేర్ చేసుకున్నాం. నేనైతే చాలా హ్యాపీగా, చాలా ఎగ్జైటెడ్గా ఉన్నాను. I think నాకన్నా మా ఆయనే చాలా హ్యాపీగా ఉన్నట్టు అనిపిస్తుంది నాకు. ఇక నాకైతే తన సంతోషం చూసినప్పుడే నాకు ఇంకా హ్యాపీగా అనిపిస్తుంది. కార్ తీసుకున్నందుకు వచ్చే సంతోషం కన్నా తను హ్యాపీనెస్ని చూస్తుంటే ఇంకా ఎక్కువ హ్యాపీగా అనిపిస్తుంది. వీళ్ళు మా ఆయన క్లోజ్ ఫ్రెండ్స్, అన్నీ మోస్ట్ ఇంపార్టెంట్ మూమెంట్స్లో ఎప్పుడు వాళ్ళని మిస్ చేసుకోము మేము ఇన్వైట్ చేయడం. వేరే ఎక్కడున్నా అందరితో మా ఆయన రిజర్వ్డ్గా ఉన్నట్టు అనిపిస్తుంది. వీళ్ళు వీళ్ళ మధ్యలో మాత్రం చాలా సంతోషం కనిపిస్తాడు, కంఫర్టబుల్గా.
ఇంకా కార్ తీసుకొని టెంపుల్కి వెళ్ళాలి. అన్నట్టు కార్ ఏదో చెప్పలేదు కదా, tata altroz.
Car grey కలర్లో తీసుకున్నాము. ఇది కూడా ఫైనల్గా మా ఆయన డెసిషనే కలర్లో కూడా. మేము కార్ ఏది తీసుకోవాలని అయితే తొందరగా డిసైడ్ అయిపోయాం, కానీ కార్ ఏ కలర్లో తీసుకోవాలనడానికి ఎక్కువ డిస్కషన్స్ జరిగాయి. నాకేమో వైట్ ఇష్టం, మా ఆయనకేమో గ్రే. ఇంకా ఫైనల్గా మా ఆయన కోసం ఇంకా గ్రేనే ఓకే చేసేసాను నేను కూడా. బట్ తర్వాత తీసుకున్నాక నాకు కూడా గ్రేనే బాగా బాగా కనిపించింది చూడ్డానికి కూడా. ఇంకా కార్ తీసుకొని బయలుదేరుతున్నాం. ఫస్ట్ ఇంటికి, తర్వాత ఈవినింగ్ టెంపుల్కు.
Because ఇంటికి వెళ్ళి అక్కడ మా బైక్ కూడా తీసుకొని వెళ్ళాలి పూజ చేయించడానికి. దానిపైన అస్సలు మాకు అఫెక్షన్ ఏం తగ్గలేదు, మాకు చాలా ఇష్టం మా బైక్ అన్నా కూడా. సో అందుకే రెండింటికి పూజ చేయించాలనుకున్నాం.
ఒకేసారి పూజ.
సో రెంటికి పూజ చేస్తున్నాం. Thanks for watching.